సూపర్ హిట్ అంటారు, పెద్ద ఎత్తున బడాయి మాటలు చెప్తారు. ఆ మాటల్లో ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఆయన చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు మరి వచ్చాయి కానీ అవేవి కాలేదుట, స్థలం కేటాయిస్తే అయిపోయిందా అని అడుగుతున్నారు. ఒక్క పాడేరు కాలేజీ మాత్రమే మొదలైనట్టుగా మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళు మేము చూస్తా ఉన్నాం, వివో మేము ఇవాళ ఇది పాడేరు కాలేజీ పూర్తయినటువంటి పాడేరు కాలేజీ, ఇది పూర్తయినటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ, పూర్తయినటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ, ఇది పూర్తయినటువంటి Rajahmundry medical college, Rajahmundry medical college, ఇది పూర్తయినటువంటి ఏలూరు మెడికల్ కాలేజీ. ఆల్రెడీ విద్యార్థులు చదువుతా ఉన్నారు అక్కడ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏమీ కాలేదనేటువంటి మాట మాట్లాడటం ఎంత సిగ్గుమాలినతనమో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది నంద్యాలలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్, ఇది విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, విజయనగరంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజీ, ఇది మచిలీపట్నంలో పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్, ఇది పిడుగురాళ్లలో సుమారుగా ఎనభై శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం పూర్తయినటువంటి మెడికల్ కాలేజ్. ఇంకా నర్సీపట్నం, ఆదోని, పార్వతీపురం, మదనపల్లి, బాపట్ల, పాలకొల్లు, అమలాపురం, పెనుగొండ వివిధ స్టేజీల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఇవి. మరి అలాగే ఈరోజు మార్కాపురంలో దాదాపుగా మనం ఈ స్టేజ్కి, బాపట్లో ఈ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డాం. నిన్న మొన్న నేను చూ మీరు చూడలేదా అని అడుగుతా ఉన్నా, అక్కడ లక్ష కోట్ల రూపాయలు.